అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
చెప్పలేదా? సూపర్ 6 కాదు, డూపర్ 6 అని ముందే చెప్తున్నాము. ఎందుకంటే ఏంది, ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చినాడు, ఎంతమందికి తల్లికి వందనం పడింది ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ రోజు మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు మమ్మల్ని 13,500 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే, మెయింటెనెన్స్ కోసమని కట్ చేసి ఇస్తే, మోసం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అమ్మఒడి కార్యక్రమంలో పెద్ద ఎత్తున నినాదాలు చేసిన మాట వాస్తవం కాదా? మరి ఈరోజు ఏమంటున్నారు? లేదు, మేము ఇచ్చేదే 13,000 రూపాయలు, కొంతమందికి అయితే 9,000, కొంతమందికి 6,000. మరి మిగతా సొమ్మంతా ఎక్కడ పోయినాయి? ఒకటే ఇంట్లోనా? ఒకటే ఇంట్లో దాదాపుగా 70, 60, 70 మంది పిల్లలకు మరి తల్లికి వందనం ఇచ్చినట్లు మా దగ్గర రుజువులు ఉన్నాయని కూడా మేము తెలియజేస్తా ఉన్నాము. ఇదొక్క విషయంలోనే కాదు, గ్యాస్ ఎంతమందికి ఇచ్చినాడు? అంతవరకు మొదట గ్యాస్ రిలీజ్ చేసినాడు, ఇప్పటి వరకు డబ్బులు పడలేదు, సబ్సిడీ ఇస్తామన్నాడు, ఏది చేయలేదు. ఇది కూడా అంతా ఒక మోసం. రైతు భరోసా అంత సెల్లులకు మాత్రం మెసేజ్లు వస్తే అందరూ సంకలు గుద్దుకున్నారు, పాపం రైతులు ఇంతో ఇంతో పడింది లేపా అని. దాదాపుగా 70% మంది రైతులకు మరి ఈ యొక్క రైతు భరోసా అనేది అందలేదని కూడా మేము ఘంటాపథంగా చెప్తా ఉన్నాము. అన్ని విషయాల్లోనూ కూడా ఆయన మోసమే ప్రధాన ధ్యేయం. ఇదేమి చంద్రబాబు నాయుడు గారికి కొత్త కాదు. ఆయన ఏ రోజు కూడా మంచి చేయడు. కేవలం తను, తన కుటుంబ సభ్యులు, తన నాయకులకు మరి ఈ ప్రభుత్వం ఊడిగం చేస్తూ ఉంది. మరి కూటమి ప్రభుత్వంలో ఉన్న మోదీ గారు ఏం చేస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. ఇన్ని అరాచకాలు జరుగుతున్నాయి. 30,000 మందిని కిడ్నాప్ చేసినారని ఆ రోజు మాట్లాడిన పవన్ కళ్యాణ్ ఈ రోజు కనీసం ఒక ముగ్గురునన్నా తీసుకుని వచ్చి చూపిపోయా 30,000 మందిలో అంటే దానికి ఉలుకు లేదు, పలుకు లేదు. ఒక సుగాలి అమ్మాయి విషయంలో పాపను కోల్పోయి ఆ బాధల్లో ఉంటే పరామర్శించేది పోయి బెదిరింపులు చేస్తా ఉన్నారు జనసేన నాయకులు. ఆమె బెదిరింపులు చేసి నీ అంతు చూస్తామనే పరిస్థితి. ఆమె కూడా వికలాంగురాలు వల్ల. ఆ రోజు ఉన్న ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటే ఈరోజు వీళ్ళు ఏదో పెద్దగా ఏదో దాన్ని ఎక్స్పోజ్ చేయాలని చూసే ప్రయత్నం చేసినారు. ఇవే కాదు, ఏ విషయంలో తీసుకున్న చంద్రబాబు నాయుడు గారు అట్టర్ ఫ్లాపు. ఈరోజు ఉచిత బస్సు మహిళలకని ఇచ్చాడా? ఎన్ని స్టాపులు పెడతా ఉన్నారో ఒకసారి ఆలోచన చేయండి. అన్నీ డైరెక్ట్గా ఒకటేసారి గుత్తి, అనంతపూర్, మధ్యలో ఏ పల్లెలకు దిగేదానికి లేదు, ఏ పల్లెల్లో మరి హాల్ట్ లేదు. ఎన్ని బస్సులు ఆ రకంగా నడుస్తూ ఉన్నాయి? కేవలం ఒక డిపో నుంచి మహా అంటే ఒక రెండు మూడు బస్సుల కంటే ఎక్కువ నడడం లేదు. అందులో మహిళలు ఏ విధంగా ఊరుకోరు జుట్లు పట్టుకొని పీక్కొని ఇది చేస్తున్నారో మనకు తెలుసు. ఇంకా అచ్చెన్నాయుడు అంటాడు, అన్నానికి పోతే ఆ క్యూలో నిలబడి అన్నంకి దీనికి ఏమన్నా సంబంధం ఉందా యూరియాకి? మొన్న చూసాము ఈ మధ్య కాలంలో మీడియాలో, సోషల్ మీడియాలో కూడా వైరల్ అయింది. ఇద్దరు అమ్మాయిలు జుట్లు పట్టుకుని మరి ఈ యొక్క ఎరువులు పంపిణీ దీని దగ్గర గలాటాలు చేసుకున్న విషయం కూడా సోషల్ మీడియాలో అందరూ కూడా చూసినారు. ఎందుకు ఇంకా అబద్ధాలు చెప్తా ఉన్నారు? ఏమన్నా మాట్లాడితే కేసులు, అక్రమ కేసులు, ఏదో ఒక స్కామ్ ఊరికి తీసుకుని వచ్చి నెత్తిన వైపు ప్రజలందరినీ కూడా మభ్యపెట్టే విధంగా, డైవర్ట్ చేసే విధంగా ఈరోజు ఈ రైతు పోరు మేము చేస్తున్నాం కాబట్టి రేపు చంద్రబాబు నాయుడు అనంతపూర్ ప్రోగ్రాము సూపర్ సక్సెస్ లేదు, డూపర్ సక్సెస్ లేదు, ఎత్తిపోయింది. ఏం లేదు, సినిమానే లేదు. ఆయన చెప్తే కదా, ఆయనకి ఏదో ఇంటెలిజెన్స్ వాళ్ళు ఫస్ట్ 20 ఇస్తే ఒప్పుకోలేదు, 30 ఇస్తే ఒప్పుకోలేదు, లాస్ట్కి ఇదేం బాగలేదని ఎప్పుడు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొమ్ము కాస్తా ఉన్నట్టున్నారంటేనే 72% చెప్పినారంట. అందుకే రేపు రాబోయే దినాల్లో ఎన్నికలకు పోతా ఉన్నాడు. ఇంకా నయానో భయానో బెదిరించి చాలా చోట్ల దౌర్జన్యాలు కూడా చూస్తూ ఉన్నాం. మొన్న జెడ్పీటీసీ ఎలక్షన్ ఏం జరిగిందో పులివెందుల్లోనే చూసాం. కాబట్టి మా పోరాటం చేస్తాం, ప్రతి దీనికి నామినేషన్ వేస్తాం, పోటీలో ఉంటాం. ప్రజలే తీర్పిస్తారు, ఇది ప్రజాస్వామ్యం, ప్రజలే తీర్పిస్తారు తప్ప మరి ఆయన ఏదో చెప్తే చాటా, ఆయన ఏదో బెదిరిస్తే, లేకపోతే లోకల్ ఉన్న నాయకులతో బెదిరిస్తే బెదిరే పరిస్థితి అయితే లేదు, ఉండబోదని కూడా మేము చెప్తా ఉన్నాం. ప్రతి కార్యకర్తకు కూడా మేము అండగా ఉంటాం. ఏది సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది అయినా, వాళ్ళకి ఏం కష్టం కలిగినా నష్టం కలిగినా మేము ముందుండి పోరాడతామని కూడా తెలియజేసుకుంటున్నాం. పార్టీ అధ్యక్షుడు ఇచ్చిన పిలుపు మేరకు రైతులు పడుతున్న ఇబ్బందులు యూరియా విషయంలో ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా కొరత ఏర్పడింది. ఈ కొరత విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారనే విషయాన్ని తెలుసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మరి 9వ తారీఖున ఈ యొక్క రైతు పోరు కార్యక్రమాన్ని మరి చేసి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని మరి మన యొక్క వినతి పత్రాన్ని ఆర్డీఓ గారికి సమర్పించే దిశగా మరి మాకు ఆదేశాలు వచ్చిన ప్రకారం ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించగలిగినాం. నేను ఒకటే చెప్తా ఉన్నాను, మన దేశానికి వెన్నెముక లాంటి వాళ్ళు, రైతే రాజు అని చెప్పుకునే మన దేశంలో ఈరోజు రైతు పూర్తి స్థాయిలో కూడా ఇబ్బంది పడే పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం. ఏ రాష్ట్రంలోనూ రైతులకు ఇంత అన్యాయం జరగలేదు. పొగాకు గిట్టుబాటు ధర విషయంలోనూ, మిర్చి విషయంలోనూ, మరి ఉల్లిగడ్డల విషయంలోనూ మళ్ళీ అన్ని రకాలుగా చాలా ఇబ్బందులు పడుతూ, ఒకప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ప్రతిదీ కూడా రైతు భరోసా మరి కేంద్రాల ద్వారా ప్రజలకు అన్ని అందించే పరిస్థితి గత 5 సంవత్సరాల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే, ఈ రోజు రైతు భరోసాలు నిర్వీర్యం చేసి పూర్తి స్థాయిలో మరి ఆయన ఎక్కడ కూడా ఎరువులు అందుబాటులో లేకుండా రైతులు నడ్డి విడిచే విధంగా ముందుకు పోతా ఉన్న ఈ ప్రభుత్వ తీరు చాలా బాధాకరమైన విషయం. గిట్టుబాటు ధర లేక రైతులందరూ కూడా ఇప్పటికే విలవిలలాడుతూ ఉన్నారు. మామిడి రైతుల విషయంలోనైతేనేమి, పొగాకు రైతు విషయంలోనైతేనేమి, మిర్చి రైతు విషయంలోనైతేనేమి, వరి విషయంలోనైతేనేమి, ఉల్లిగడ్డల విషయంలోనైతేనేమి, ఎవ్వరికి కూడా ఏ పంటకు కూడా మరి గిట్టుబాటు ధర ఎందుకు లేదు అనేదే ఇప్పుడు మన రాష్ట్రంలో ప్రశ్నార్థకంగా మరి మిగిలింది. కాబట్టి ఈరోజు దీన్ని పూర్తి స్థాయిలో ముందు నుంచి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పైన ప్రతి రైతుకు అన్యాయం జరుగుతున్న ప్రతి విషయంలోనూ మరి పొదలి వెళ్ళి, తర్వాత మిర్చి యార్డుకు వెళ్ళి, తర్వాత చిత్తూరు వెళ్ళి, మదనపల్లి దగ్గర మరి ధర్నా కార్యక్రమాలు రైతులను పరామర్శించి మరి వాళ్ళను ఓదార్చిన విషయం మనందరికీ తెలిసిందే. కాబట్టి వెన్నెముకని చెప్పుకునే రైతన్నను వెన్నెముక విరిచే దిశగా మరి ఈ రోజు ఈ ప్రభుత్వ పరిపాలన సాగుతుంది. కేవలం అక్రమార్జన, ప్రజలకు మోసం హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినారు, ప్రజలు నమ్మినారు, ఓటు వేసినారు, మేమేం బాధపడడం లేదు. మీరు అధికారంలోకి వస్తే ఇప్పుడైనా చంద్రబాబు నాయుడు మారి మరి ప్రజలకు మేలు చేస్తాడేమో, సంపద సృష్టిస్తానని చెప్పి మరి ఆ రకంగా కూడా చాలా మంది నమ్మి మోసపోయినారు. ఈరోజు ఏ విషయంలోనూ మరి రైతుకు న్యాయం జరగడం లేదు. కాబట్టి ఇప్పుడైనా మా పోరు, గతంలో ఇటువంటి పోర్లు విద్య పైన, మరి అదేవిధంగా తల్లికి వందనం కార్యక్రమం పైన, రైతుల విషయంలోనూ రకరకాలుగా మేము పోరుబాట మా నాయకుని పిలుపు మేరకు ముందుకు తీసుకోపోగలిగినాం. మరి మా పోరాటాల తర్వాతనే మరి తల్లికి వందనం అనే కార్యక్రమం, రైతు భరోసా అనే కార్యక్రమం, మరి ఉచిత బస్సు ఇచ్చే కార్యక్రమం మహిళలకు, ఇవన్నీ కూడా కేవలం మా పోరాటాల వల్లనే మరి ఈరోజు ప్రభుత్వం దిగి వచ్చి ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ ఇంకొకటి ప్రధానంగా చివరిగా ఒకటే చెప్తా ఉన్నాను. ఇప్పుడు కూడా మొన్న పెన్షన్ విషయంలో ఆలోచన చేస్తే పెన్షన్ తీసేసి మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన పెన్షన్ విషయంలో మళ్ళా ఈసారి వాటిని మళ్ళా కంటిన్యూ చేస్తూ మరి పెన్షన్ ఇచ్చిన కార్యక్రమాన్ని కూడా మనం దృష్టిలో మరి మంచి ఫలితాలను ఇస్తున్నాయని మేము భావిస్తా ఉన్నాం. ఇంకా మున్ముందు కూడా ఇంకా వాళ్ళు చాలా హామీలు ఇచ్చారు. అన్ని హామీలు నెరవేరే వరకు కూడా మా పోరాటాన్ని మేము సాగిస్తామని తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విషయాన్ని కూడా వదిలిపెట్టకుండా మరి ప్రభుత్వానికి హెచ్చరిస్తూ, ప్రభుత్వాన్ని నిద్రలేపుతూ మరి ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం మనం అందరం కూడా చూసాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతన్నలను ఆదుకునే విధంగా యూరియా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండేటట్లు సహకరించాలని ప్రభుత్వానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ, ఈ అవకాశం కల్పించిన పాత్రికేయులకు మరి పాత్రికేయ సోదరులకు తెలియజేసుకుంటూ, చివరిగా ఆ రోజు గత ప్రభుత్వంలో మిర్చి ధర 80,000 రూపాయల వరకు పలికిన విషయాన్ని గత ప్రభుత్వంలో చూశాం. ఈరోజు ఆ పరిస్థితి మరి భిన్నంగా కేవలం 12,000 రూపాయలకు మిర్చి అమ్ముకునే పరిస్థితి ఈరోజు రైతుకు వచ్చిందంటే అది ఎంత వ్యత్యాసం ఉందో ఒక్కసారి ఆలోచన చేయాల్సింది. అదేవిధంగా ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నామని ఈ విషయాన్ని తెలియజేసుకుంటూ, పాత్రికేయులకు, మీడియా మిత్రులకు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి రైతు సోదరులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.